ఎవరు ఎవరు నువ్వు, ఎవరు ఎవరు నువ్వు? ఎవరు ఎవరు నువ్వు, ఎవరు ఎవరు నువ్వు? ఓ SatyaAnveshi, ఓ SatyaAnveshi, ఆస్తికుడివా నాస్తికుడివా హేతువాదివా? ఓ ఆస్తికుడివా నాస్తికుడివా హేతువాదివా? ఎవరు ఎవరు నువ్వు, ఎవరు ఎవరు నువ్వు?
అందరికీ నమస్తే. నేను SatyaAnveshi. ఈరోజు మన డిస్కషన్ ఏంటంటే, నేను చిన్న వయసు నుంచి క్రైస్తవులతో నాకున్నటువంటి అనుభవాల్లో కొన్ని విషయాలు మీతో చర్చించాలనుకుంటున్నాను. అందులో ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే కులపిచ్చి. నాకు సుమారుగా నా ఒక 5-6 సంవత్సరాలు వచ్చేటప్పటికి చర్చికి వెళ్ళడం స్టార్ట్ చేశాను. చిన్న వయసులో అందరూ పిల్లలతో ఆడుకోవాలనో లేకపోతే వేరే వేరే కారణాలు బట్టి చర్చికి వెళ్తారు. అలాగే నేను కూడా పిల్లలతో ఆడుకోవడానికి, అలాగే అక్కడ డ్రమ్ ప్లేయింగ్ ఏదైతే కాంగో ప్లే చేస్తారో దాన్ని చూడడానికి, జస్ట్ అక్కడ పాడే పాటలు వినడానికి, చిన్న వయసులో ఏ కదా మనం చేసే పనులు, అలాగే నేను వెళ్ళేవాడిని. అయితే అప్పుడు నా పేరు శ్రీరామ్. అయితే మేము మా ఊరులో సుమారుగా 1-2 చర్చిలు ఉండేవి అప్పట్లో. అయితే కొన్ని కారణాల వల్ల వేరే ఊరు వెళ్ళి చర్చికి వెళ్ళడం జరిగేది. అయితే నేను అక్కడ గమనించిన విషయం ఏంటంటే, నేను అప్పటికి ఇంకా స్కూల్కి వెళ్ళేవాడిని కాదు. నేను బాగా గుర్తుపెట్టుకున్న విషయం ఏంటంటే, అక్కడ కులపిచ్చి అనేటువంటిది క్రైస్తవంలోకి వచ్చినా కూడా ఏమాత్రం తగ్గలేదు. అక్కడున్న దైవజనులు కావచ్చు, అందులోకి వెళ్ళేటువంటి క్రైస్తవులకి కావచ్చు. నేను చూసిన విషయం ఏంటంటే, ఒక క్యాస్ట్ వారిని ఒకలా ట్రీట్ చేయడం, ఒక క్యాస్ట్ వారిని ఒకలా ట్రీట్ చేయడం అనేటువంటిది నేను దగ్గర నుంచి చూశాను. ఒక క్యాస్ట్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకేమో టేబుల్ వేసి భోజనం పెట్టడం, వేరే క్యాస్ట్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని కింద కూర్చోబెట్టి భోజనాలు పెట్టడం అనేటువంటిది నేను ఆ వయసులో చూడడం జరిగింది. వాళ్ళకేమో ఒక రకమైన పదార్థాలు వడ్డించడం, కొంచెం ఎక్కువ క్యాస్ట్ ఉన్న వాళ్ళకేమో ఒక రకమైన పదార్థాలు వడ్డించడం, వీళ్ళని తీసుకెళ్ళి సెపరేట్గా ఒక రూమ్లో కూర్చోబెట్టి టేబుల్ వేసి ఫ్యాన్ వేసి హంగుల ఆర్భాటాలు చేసి వాళ్ళకి భోజనాలు వడ్డించేవాళ్ళు. వీళ్ళకేమో ఏంట్రా అంటే కూలీనాలి చేసుకొచ్చే వాళ్ళకేమో అక్కడే చర్చ అయిపోగానే అక్కడే పెట్టేసి హడావిడిగా పంపించేసేవారు. ఇలా నేను చిన్నప్పటి నుంచి చూస్తూ వచ్చాను. నాకు చిన్న వయసు నుంచి క్యాస్ట్ ఫీలింగ్ అనేటువంటిది ఏదైతే ఉందో, కులపిచ్చి అనేటువంటిది నాకు దాన్ని చూస్తేనే నాకు ఎలర్జీ. అసలు ఆ కులపిచ్చి వాళ్ళని చూస్తేనే నాకు ఏదోలా ఉండేది అప్పటి నుంచి. మా ఫ్యామిలీ ఫుల్గా క్యాస్ట్ ఫీలింగ్ కలిగినటువంటి వ్యక్తుల వల్ల. ఎందుకంటే ఓసీ అనేటువంటి దాంట్లో చౌదరీస్కి ఎక్కువగా క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది. సో మా ఫ్యామిలీకి ఎక్కువ క్యాస్ట్ ఫీలింగ్ ఉండేది. కానీ బట్ వాళ్ళ క్రిస్టియానిటీని స్వీకరించారు. అది వాళ్ళ పూర్వం నుంచి వాళ్ళకు ఉన్నటువంటి తాత ముత్తాతల నుంచి వాళ్ళు క్రైస్తవులుగా ఉండేవారు కాబట్టి వాళ్ళ నుంచి వాళ్ళకి, వాళ్ళ నుంచి వాళ్ళకి అలా అలా అది సంక్రమించింది. వాళ్ళు చర్చి తీసుకెళ్ళడంతో నేను కూడా చర్చికి వెళ్ళేవాడిని. అయితే నేను అక్కడ పరిశీలించిన విషయం ఏంటంటే, అక్కడ ఆ చర్చ్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్యాస్ట్ని బట్టి భోజనాలు పెట్టేటువంటి విధానాన్ని నేను అక్కడ పరిశీలించాను. అలాగే వాళ్ళు ఏమి వండుకున్నా ఈ క్యాస్ట్ ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తులకు పంచడం, వీళ్ళేమి ఎక్కువగా వండుకున్న వీళ్ళకు పంచడం, అంటే ఏదో అన్నా చెల్లెళ్ళు బంధంలాగా, ఏదో సొంత రక్త సంబంధికులాగా వాళ్ళు బిహేవ్ చేసేవారు. అదే వాళ్ళు చర్చికొచ్చి కూలినాలి ప్రజలతో వాళ్ళు అట్లా ఎప్పుడు సంబంధాలు కలిగినట్టుగా నేను గమనించలేదు. ఇది అప్పుడు నాకు బాగా నాటుకుపోయినటువంటి అనుభవం ఇది. అదేంటి వాళ్ళని ఎందుకు అట్లా చూస్తున్నారు, ధనవంతుల్ని ఎందుకు ఇట్లా ట్రీట్ చేస్తున్నారు అనేటువంటిది ఆ రోజు నాకు అంతగా అర్థం కాలేదు. ఆ కుటుంబాల్లో మా కుటుంబం ఒకటి. మేము చౌదరీస్ కాబట్టి మాకు కొంచెం ఎంతో కొంత ధనం ఉంటుంది కాబట్టి మమ్మల్ని కూడా కొంచెం రిచ్గానే వాళ్ళు ట్రీట్ చేసేవారు. అలాగే కొన్ని కుటుంబాలు ఎవరైతే ఎక్కువగా కొంచెం ఆస్తిపాస్తులు ఉండి కొంచెం క్యాస్ట్ పరంగా కొంచెం ఎక్కువగా ఉన్న వాళ్ళని సెపరేట్గా భోజనాలు పెట్టేటువంటి వ్యవస్థ నేను అప్పుడు చూశాను. అయితే నేను క్యాస్ట్ ఫీలింగ్ని నాకు నచ్చేది కాదు చిన్నప్పటి నుంచి. దాన్ని నేను ఎప్పుడూ వ్యతిరేకిస్తూనే వచ్చాను క్యాస్ట్ ఫీలింగ్ని. ఎక్కువగా నేను నక్సలిజంతో కూడుకున్నటువంటి సినిమాలు ఎక్కువ చూసాను. ఎందుకంటే వాళ్ళు ప్రజలను అందరినీ సమానంగా చూడడం అనేటువంటి విషయం నాకు బాగా నచ్చింది అప్పుడే. సో నాకు చిన్నప్పటి నుంచి తెలియకుండానే ఎందుకు క్యాస్ట్ ఫీలింగ్ ఉన్న వ్యక్తులంటే చిరాగ్గా ఉండేది వాళ్ళని చూస్తుంటే. వాళ్ళతో మాట్లాడతాను కానీ వాళ్ళకున్న ఎలర్జీని బట్టి నేను అంతగా వాళ్ళకి ప్రాధాన్యం ఇచ్చేవాడిని కాదు.